మనల్ని పిలిచి మా దేవుడు ఎవరు వాలంటే ఇల్లే చెప్తున్నారు మీ దేవుడు మీకు గొప్ప మా దేవుడు మాకు గొప్ప మీ దేవుడు కూడా గొప్ప చెప్తున్నారు మీకు అర్థమైందండి లోకానికి ఒకే దేవుడు సృష్టికి ఒకే దేవుడు ప్రపంచానికి ఒకే దేవుడు సచివుడైన దేవుడు తప్ప వేరొక దేవుడు లోకానికి ఇవ్వబడలేదు నామే తప్ప వేరొక నామే లోకములో ఇవ్వబడలేదు ఒకవేళ చావైనా రేవైనా కరువైనా కష్ట కగ్గమైన ఏది మన మీదకు వచ్చినా యేసు ఒక్కడే దేవుడు ఏసు తప్ప వేరొక దేవుడు లేడు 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 ఏసే సజీవుడు ఏసే మాట్లాడేవాడు ఏసే సంచరించేవాడు ఏసు క్రీస్తు తప్ప వేరొక దేవుడు లోకములో లేడు నేను నమ్మిన నీతి నేను నమ్మిన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన మగ్గన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన ఏకైక ఉపదేశం యేసు అక్కడేదేవు